రే బాబా, యా నోట్లో చెప్తే ఒరే అది అట్టే పుడుతుంది.
ఈవోని వెంటనే నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. ఓ కూర్చోబడండి మా వాళ్ళ. ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత, ఉభయదారుల ఐక్యత. ఈవో, ఈవో.
ఇక్కడ చేరిన మా మన మనల ఉభయదారుల ప్రెసిడెంట్ మనలు అందించి ఇక్కడ విచ్చేసిన అందరు ఉభయదారులకు నా నమస్కారము. ఈరోజు లాస్ట్ వీక్ ఆదివారము ఇక్కడ ఉభయదారుల మీటింగ్ జరిగినది. ఆ రోజు మన సంస్థలను చెప్పినాము, స్వర్ణరథం గురించి కానీ మరియు ఇది గ్రంథ గ్రంథావిష్కరణ గురించి కూడా చెప్పినాము. ఇది మన పూర్వీకుల నుంచి ఎన్నో వెయ్యేళ్ళ చరిత్ర గల పూర్వీకుల నుంచి వచ్చిన చరిత్ర ఉన్నది. ఉభయదారులకు ఒక వ్యవస్థ ఉంది ఇక్కడ. మరియు ఆ చరిత్ర అయితే మన పూర్వీకుల నుంచి వస్తా ఉంది. మేము ఎప్పుడో ధూపదీప నైవేద్యాలకు దుడ్డు లేనప్పుడు మన గ్రామస్తులు మరి పరిసర గ్రామస్తులు ఉభయదారులు చే దీపాలు పెట్టి మన దేవుని కాపాడుకుంటూ వచ్చి మన యొక్క ఒక ఇక్కడ మహోత్తరమైన ఒక ఇది ఉందనేసి ఈవెన్ కోర్టులో జడ్జిలు కూడా ఇక్కడ ఒక ఇది ఉన్నది, పవర్ ఉన్నది అనేసి ఎంతో డెవలప్ అయింది. ఇటువంటి దేవస్థానం మనం అంతా కాపాడుకొని వచ్చి ఈ వ్యవస్థాన్ని కంటిన్యూ చేస్తా ఉన్నాము. కానీ అభివృద్ధి అంటారు మన రైతులు. ఇక్కడ ఈ రోజు కూడా ఇరవై ఎనిమిది ఎకరాలు దానం మాదిరి, ఆల్మోస్ట్ దానం ఆ రోజు ఇచ్చిన దుడ్డు లెక్కలేదు, దానం మాదిరి ఇచ్చిన దుడ్డుతో ఈ రోజు ఇన్ని ఎకరాలు డెవలప్. గుడికి చాలా ల్యాండ్ లేదు. చుట్టుపక్కల మన అందరు రైతు కానీ మాది కానీ మా గ్రామ పరిసరాల రైతులు కానీ అందరి గ్రామ పంచాయతీ సంబంధించిన ల్యాండ్ ఇచ్చినాకే గుడి అభివృద్ధి స్టార్ట్ అయింది. ఒక నూరు అడుగుల రోడ్డు కానీ, గెస్ట్ హౌస్లు కానీ, ఒక బస్ స్టాండ్ కానీ, జనాలు కానీ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ లెవెల్కి వచ్చింది. ఈ రోజు వచ్చిన వాళ్ళు వచ్చి అభివృద్ధి పరిచిన రోజు చెప్పుకుంటే సంపాదించుకునేది కాదు. ఆ రోజు వచ్చిన ఈవోలు కానీ, స్థానిక ప్రెసిడెంట్లు కానీ, నాయకులు కానీ, అందరి ఉభయదారులు అందరూ ఈ రోజు ఈ డెవలప్మెంట్ ఉన్నది, కొనసాగుతా ఉంది. కానీ ఇన్ని రోజులు ఏ ఈవో కానీ, యారు కానీ, ఎవరు కానీ, అధికారులు కానీ, వచ్చిన చైర్మన్లు కానీ ఎవరు ఈ మాదిరి కామన్ ఇది చేయలేదు. ఈ రోజు ప్రతి వ్యవస్థ వచ్చిన నా మూడేళ్లుగా నేను సర్పంచ్ అయ్యి మూడేళ్ళు వచ్చింది. ఒక గ్రామ పంచాయతీ నిర్వీర్యం చేసేదానికి కూడా ఎన్నో మాకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి మాట్లాడదామనే కానీ, ఒక ఒక శ్మశాన వాటి గురించి కానీ, ఇంకా అదర్ వ్యవస్థలు కానీ, ఒక హాస్పిటల్ మొన్న రీసెంట్గా హాస్పిటల్ చిన్న షెడ్ వేసుకున్నాం టెంపరీగా అంటే అక్కడ లోడి నేను ఉన్నాను. మా చిన్నాయన చనిపోయి ఆ దీంట్లో ఉంటే కూడా ఆ టైంలో లోడ్ ఇచ్చి దాన్ని కడగాలతో లోడ్ ఇచ్చి పంపించిన సర్పంచ్ నాతో మాట్లాడలేదు, నాకు చెప్పలేదు అనే విధంగా ఆ రోజు చేసినారు ఆయన ఈవో గారు కూడా. ఇవన్నీ సమస్యలు చూస్తాను, రోజు రోజు చూసుకొని అరే ఈ రోజు అయితే సాల్వ్ అవుతుందని సామరస్యంగా మనం ఇన్ని రోజులు పోయి పోయి చూసిన ఓపిక ఓపిక నశించి ఈ రోజు ఉభయదారుల వ్యవస్థ కానీ గ్రామ పంచాయతీ వ్యవస్థ కానీ రెండింటిని నిర్వీర్యం చేసిన కంకణం కట్టుకొని మనం ఒక బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఒక పత్రిక ఇస్తారు, ముందుగా ఇచ్చి ప్రూఫ్ ఇచ్చి దాన్ని అందరూ సర్టిఫై, మన ఉభయదారులు అందరూ సర్టిఫై చేసినాక ప్రింట్ చేస్తూ ఉంటాం. అట్లా ఒక చరిత్ర రాసే అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఒక ఎవరిని అడిగి అనుభవజ్ఞులైన లోకల్ అంద ఐఓలు కానీ స్వాములు కానీ నాయకులు కానీ అడిగి దాన్ని ప్రింట్ చేసి చేస్తామంటే మనం చెప్పినాము. అలాగే అని చెప్పేసి అంతలోపల ఇక్కడ మా ప్రియతమంత ముఖ్యమంత్రి దగ్గర ఆవిష్కరించాలనేసి అక్కడ కమ్యూనికేషన్ లేదు. మా మినిస్టర్ గారు ప్రియతమ డిస్ట్రిక్ట్ మినిస్టర్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియకుండా ఇవన్నీ అక్కడ చేయటం చాలా ఇది అవుతా ఇది. కాబట్టి దీన్ని వెంటనే తీసుకొని ఈఓ గారు కూడా, ఈఓ మెయిన్ మాకు ఈఓ గారు దేని నేను సర్పంచ్ ఒక ప్రోటోకాల్ లేదు, ఇక్కడ నేను వస్తూ ఉంటాను, ఒక్క దానికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఒక్క మినిస్టర్ వచ్చినా, ఒక ఎమ్మెల్యే వచ్చినా, పెద్ద సంబంధించిన అధికారులు ఎవరు వచ్చినా కూడా ఒక మొదటి పౌరుడిగా, కాణిపాక మొదటి పౌరుడిగా ఒక్క రోజు కూడా నాకు ప్రోటోకాల్ ఇన్ఫర్మేషన్ యా ఆఫీస్ చెప్పి కూడా చూసినాను. ఒకరి ఏఈ వాళ్ళకి చెప్పినాను, పోలీస్ వ్యవస్థకి చెప్పినాను, అందరికి చెప్తున్నాయి. ఎవరు ఇన్ఫార్మ్ చేయండి. ఇంతవరకు యా రోజు కూడా ప్రోటోకాల్ మెయింటైన్ చేయలేదు, చేయటం లేదు. అతను ప్రోటోకాల్ అవసరం లేదు, లోకల్ నాయకులు అవసరం లేదు, ఉభయదారుల వ్యవస్థ అవసరం లేదు. ఈ రోజు వచ్చి మేమే అభివృద్ధి మేమే అభివృద్ధిని నీతి నీతి నిజాయితీ మాదిరి చూపించుకొని పెద్ద మా నాయకులకు కానీ వాళ్ళకి కానీ మా మినిస్టర్కి కానీ ఎవరికి కానీ ఆ చేరదేయకుండా ఈయనే ఇచ్చేసుకుని ఇచ్చేసుకుని వీరి వ్యవస్థ.
కలిగినటువంటి ఈ దేవాలయంలో ఉభయదారుల వ్యవస్థ అనేది వెయ్యేళ్ళు చరిత్ర నుంచి మేము అందరం కూడా ఇక్కడ ఆ వ్యవస్థతోనే మేము ముందుకు పోతున్నాం. మా ద్వారానే ఈ దేవాలయం కూడా అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తూ మాకున్నటువంటి కొంత అంత స్థలాలు కూడా మేము ఇచ్చి అభివృద్ధి చేస్తున్నాం. కానీ వీళ్ళు పోయిన ఆదివారం రోజు ఈవో గారికి ఈవో గారు రాలేదని చైర్మన్ గారికి చెప్పాము. చైర్మన్ గారు కూడా ఈ విధంగా ఈ వెయ్యేళ్ళ చరిత్ర కలిగినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నాం అంటే అట్లా చేయొద్దండి, ఉభయదారులు పెట్టుకొని మీరు స్పష్టంగా చెప్పాము. మేము దీనిపైన మేము న్యాయ పోరాటం కూడా చేస్తాం, మళ్ళా ఇబ్బంది కలుగుతుంది. మా ఉభయదారులు పెట్టుకొని దానిపైన పూర్తి అవగాహన కలిగించుకొని అన్ని వ్యవస్థలతోనే మనము ఆవిష్కరిస్తామని చెప్పాం. కానీ వీళ్ళు అందుకు విరుద్ధంగా వీళ్ళు ముందుకు పోతున్నారు. నిన్న పోయేసి మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ గ్రంథాల దీన్ని ఆవిష్కరించేశారు. దీన్ని మేము పూర్తిగా మేము ఉభయదారులు అందరం కలిసి మేము ఖండిస్తున్నాం దీన్ని. దీనికి దీనికి నైతిక వహించి వెంటనే ఈవో గారిని ఇక్కడ నుంచి బదిలీ చేయాలి. ఆయన వల్లే ఇక్కడ ఉభయదారు వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయినది. దీనికి బాధ్యత వహించి చైర్మన్ గారు కూడా వెంటనే రాజీనామా చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకొక మేము ఒక గంట చేసే ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కానీ ఈ నిరసన కార్యక్రమానికి ఎటువంటి అధికారులు కూడా బయటికి రాలేదు, ఇంతవరకు ఎవరు స్పందించలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ చూస్తాము, లేదంటే ఈ కార్యాలయాన్ని పూర్తిగా లాక్ చేసి ముట్టడిస్తామని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాము. వెంటనే దీనిపైన స్పందించాలి. ఈవో గారిని కూడా వెంటనే ఇక్కడ నుంచి బదిలీ చేయాలని కూడా మేమందరూ కూడా ఉభయదారులందరూ కూడా మేము పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం.